మేము ఇంకా సమయం ఇచ్చి సరే కాన్స్టిట్యున్సీ డెవలప్ కానీ కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేకి సమయం ఇవ్వాలని చెప్పి మేము ఇస్తా ఉన్నాం. కానీ నీవు చేస్తున్నటువంటి పెద్ద అభివృద్ధి ఏముంది? సన్న బియ్యము మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, మేము ఇస్తున్నాం. సన్న బియ్యంకి నీవు ప్రోగ్రాం తీసుకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. నీవేందో నీ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చినట్లు నవోదయ కాలేజీకి నేను భూమి ఇస్తా, నువ్వెందుకు ఇస్తావు? నీదా? నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? నీ సొంతము నీ సొంత భూమా ఇవ్వడానికి? ఇదంతా కూడా ప్రజల కోసం ప్ర ప్రజాప్రతినిధులు ఒక డెవలప్మెంట్లో భాగంగా కలిసి పనిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అనవసరమైనటువంటి కామెంట్స్ చేసి ప్రజల దృష్టిని మళ్లించి ఇవాళ కాలయాపన చేస్తున్నది నీవు. ఇవాళ ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, దాని మీద నీ దృష్టి ఏడుంది? విద్యార్థులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఎక్కడన్నా ఇచ్చిండ్రా? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సింది, ఇచ్చిండ్రా? ఇవాళ ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇవ్వాల్సి ఉంది, ఇది ఇచ్చిండ్రా? ఇవన్నీ కూడా ఈ ఎంపీ గారి దృష్టికో ఇంకేమన్నా కేంద్రం నుంచి వచ్చేటటువంటి పనులకు ఎంపీ గారి దృష్టికి ఒక్క రోజన్నా నీవు ఈ సమస్య ఈ నియోజకవర్గంలో ఉందని తీసుకుపోయినావా? ఎక్కడ కూడా లేదు. ఏడు మంది ఎమ్మెల్యేలు మరి ఉండంగా ఇవాళ మరి ఎంపీగా ఏ విధంగా గెలిచింది అరుణమ్మ? ఇవాళ బీజేపీ పార్టీ లేదని మాట్లాడుతున్నావు. రెండు సీట్లున్న బీజేపీ పార్టీ పదకొండు సంవత్సరాలుగా ఇవాళ దేశంలో ప్రధానిగా ఉన్నాం. ఇవాళ నీవు రెండు సీట్లు ఉన్నటువంటి బీజేపీ మూడు మూడు మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నుకోబడి ఇవాళ అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని నీకు కనిపిస్తలేనట్టుంది. నీ ఒకటే, తెలంగాణ అనేది ఒక దేశం, ఆ దేశానికి ప్రధానమంత్రిగా రేవంత్ రెడ్డిని ఊహించుకొని దేవరకద్ర నియోజకవర్గాన్ని ఒక ముఖ్యమంత్రి అని ఏదో భ్రమలో ఉన్నట్టును నిన్ను ఏదన్నా ఒక ఆసుపత్రికి నీ నీ అటువంటి ఏ జబ్బుకు, నీకున్నటువంటి జబ్బుకు ఒక ఏదన్నా ఒక కొత్త కొత్త జబ్బు ఉన్నట్టుంది. ఈ జబ్బుకు మరి డాక్టర్ని కూడా ఇలా అడిగి తెలుసుకుంటా ఉన్నాం, ఎక్కడన్నా అవకాశం ఉందా ఇటువంటి జబ్బుకు మరి మందు ఏమైనా ఉందా నయం చేయడానికి అని చెప్పి మేమందరం కూడా కనుక్కుంటా ఉన్నాం. ఇలా ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి రాష్ట్రం కూడా అన్ని భాగస్వామ్యంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రంతో కలిసి పనిచేస్తాం, ఇవాళ మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటున్నాం అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటే దేవరకద్ర నియోజకవర్గం కేవలం ఈ జిల్లాలో ఒకే నియోజకవర్గంలో అభివృద్ధి జరగడం లేదు. ఎందుకంటే ఈయన సరైనటువంటి పరిస్థితులలో లేడు, ఆరోగ్య పరిస్థితి మరి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. కనుక ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడడం సరికాదు. అరుణమ్మ గారు వారి కుటుంబ నేపథ్యం ఎంతోమంది లీడర్లను తయారు చేసి ఈ సమాజానికి అందించినటువంటి వ్యక్తి. వాళ్ళ అంత పెద్ద మరి ఎంపీని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం సరికాదు. అందులో మహిళ, నీకు కనీసం అక్క చెల్లెళ్ళు, మహిళల మీద కనీస మర్యాద కూడా లేనటువంటి విషయాన్ని ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నీవు ఈ విధంగా ఇప్పుడు దేవరకద్ర నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. నువ్వు ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకుపోయి ఏడబెట్టుకున్నావు? నీ ఊరు దమగ్నాపూర్లో నీ భూములు విలువ పెరగడానికి, నీవు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరగడానికి ఇవాళ అక్కడ తీసుకుపోయి పెట్టుకున్నావు. దేవరకద్ర నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ మరి హెడ్ క్వార్టర్ ఉంది, అక్కడ పెట్టలేదు. ఒక నీ మండలం, సొంత మండలం చింతకుంట హెడ్ క్వార్టర్ దగ్గర పెట్టలేదు. ఇవాళ పిల్లల తల్లిదండ్రులు అక్కడికి పోవాలంటే ఎంత ఇబ్బంది అవుతుంది. దాని పక్కనే ఇథనాల్ ఫ్యాక్టరీ ఉంది, నీరు అంతా కలుషితమై ఎన్నో పశువులు చనిపోతూ ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఇంత ఆ ఫ్యాక్టరీ గురించి ఎంతమంది ఇవాళ ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి నీ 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 యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే నీ యొక్క డెవలప్మెంట్ కోసం నీ భూములు పెరగనికే తీసుకుపోయి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అక్కడ పెట్టుకున్నావు. ఇవాళ నా నా నియోజకవర్గం అని మాట్లాడుతావు. నీ నియోజకవర్గంలో వేరే ప్రజలే లేరా? ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉందా? ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నువ్వు మొన్న నేను తీసుకొస్తే వచ్చినావు, నువ్వు వచ్చేసారి నిరూపించుకో నీ నీదేందో. ఇవాళ ఆలా వెంకటేశ్వర రెడ్డి గఫ్లత్ ఎమ్మెల్యే అన్నాడు. గఫ్లత్ కాదు, వచ్చేసరికి నువ్వు గల్లంత అవుతావు, గలీజ్గా మిగిలిపోతావు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. అసలు నీ మీద ప్రెస్ మీట్ పెట్టాలంటేనే ఒక వికారంగా సిగ్గు అవుతుంది మాకు. నువ్వు ఒక జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, ఒక ఎమ్మెల్యేగా ఎక్కడ కూడా నీ హోందాతనం లేదు. నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలు, నువ్వు చేస్తున్నటువంటి ఇసుక దందా, నీ తమ్ముని ముందల పెట్టి నువ్వు చేస్తున్నటువంటి ఇసుక దందా, నీవు వేరే ఇతర పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టించేటటువంటి, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించేటటువంటి ఎంఆర్ఓ ఆఫీసులలో నువ్వు ఏ విధంగా రిజిస్ట్రేషన్లు అడ్డుకుంటున్నావు, ఇవన్నీ కూడా ప్రతిదానికి నీకు సమాధానం చెప్పేటటువంటి రోజు దగ్గరనే ఉంది. బీజేపీ పార్టీ ఏడో ఉంది అని మాట్లాడుతున్నావు, ఏదో ఇద్దరు జాయిన్ అయినరు అని. ఇవాళ బ్రహ్మాండంగా బీజేపీ పార్టీకి ఆకర్షితులై అక్కడ చాలామంది మహిళలు, యువత అక్కడ జాయిన్ అయినరు.
బీజేపీ పార్టీ ఉందా లేదా అనేది మొన్న ఎంపీ ఎలక్షన్లలో మరి ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు జిల్లాలో. ఏడు మంది ఎమ్మెల్యేలను మరి కాదని పక్కన పెట్టి కూడా బీజేపీ పార్టీకి ఓటు వేసి అరుణమ్మ గారిని గెలిపించారంటే అరుణమ్మ గారి గొప్పతనము, మరి వారు చేసినటువంటి సేవ ఏ విధంగా ఉందో తెలుసు. ఇవాళ ఒక ఎంపీగా ఏడు నియోజకవర్గాల్లో తన వంతు కృషి ఏ విధంగా మనందరికి కూడా ఉందో మనందరికి కూడా తెలుసు.